Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 112. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. మిర్రర్ ముందు జుట్టు సరి చేసుకుంటున్న ధరణిని వెనక నుంచి హత్తుకున్నాడు గగన్. ఏంటి అయ్యగారికి నా మీద గాలి మళ్ళినట్టుంది అని అంది ధరణి మిర్రర్లో నుంచి గగన్ని చూస్తూ. తల ఎత్తి ఆమె వైపు చూస్తూ అర్థమయ్యేలా మాట్లాడు అని అన్నాడు గగన్. ఈ మధ్య నాతో సరిగ్గా టైం స్పెండ్ చేయడం లేదు మీరు అని ముఖాన్ని నల్లగా పెట్టుకుంది ధరణి. ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి తన వైపుగా తిప్పుకున్నాడు గగన్. నీతో అంతా గోలేనా అని అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. నేనేం చేశాను అని అమాయకంగా కళ్ళు ఆర్పింది ధరణి. ఆమె ఎక్స్ప్రెషన్స్కే కదా అతను పడిపోయేది. అప్పుడు దగ్గరికొస్తే ఎప్పుడూ అదేనా అనేదానివి. నేనేదో అష్ట కష్టాలు పడి దూరంగా ఉండడానికి ట్రై చేస్తుంటే పట్టించుకోవట్లేదు అంటున్నా. ఏం చేయాలి నేను? అనుకున్నంత ఇన్నోసెంట్ కాదు నువ్వు అన్నాడు మెల్లిగా ఆమె నడుం మీదకి చేతిని చేరుస్తూ. నిజానికి కొన్ని సమస్య వల్ల ఆమెతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాడు అతను అని ఎన్నోసార్లు ఫీల్ అయిపోయాడు. నేనెప్పుడలా అన్నాను అని అడిగింది ధరణి మూతి తిప్పేస్తూ తెగ. గగన్ కళ్ళు చిన్నవి చేసి చూడగానే అంటే అప్పుడు అంటూ నసిగి ఓ నవ్వు నవ్వింది వెర్రిగా. అప్పుడంటే అని కళ్ళు ఎగరవేశాడు గగన్ ఆమె మాటలు పూర్తి చేయమన్నట్టు. అప్పటి రోజులు ఆమె అతన్ని అర్థం చేసుకోకపోవడం గుర్తొచ్చి అతన్నెంత అపార్థం చేసుకుందో తలుచుకోగానే కళ్ళల్లో నీళ్లు చప్పున తేలాయి ధరణికి. ఏయ్ ఏమైంది? ఏమీ పట్టించుకుని గగన్ అడిగాడు. అవన్నీ గుర్తులేవు అతనికి. అతని ముఖంలో కంగారు కనిపెట్టేసింది ధరణి. ఏం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంది. వెంటనే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది. చెప్పానా కన్నీళ్ళంటే నాకు చిరాకు అని అని గగన్ విసుక్కున్నాడు. అతని మాటల్లో విసుగు కంటే కంగారే ఎక్కువ కనబడుతోంది ధరణికి. మెల్లిగా తల ఎత్తి చూసి అతని నుంచి దూరం జరిగింది ధరణి. అతని చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టింది ధరణి. ఆమెనే చూస్తున్నాడు గగన్. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది మెల్లిగా. ఆమె నుంచి చూపు తిప్పలేదు గగన్. అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది ధరణి. వెంటనే కళ్ళు దించిన ఆమెనే చూస్తున్నాడు అతను. కళ్ళు ఆర్పకుండా కొత్తగా కనబడుతోంది ఆమె అతనికి.
సరిగ్గా ఆమె చూపు అతని పెదవుల మీదకు మళ్ళీ కంగారుగా చేతులు అతని మెడ చుట్టూ వేసి అతని ప్రేమ గుర్తుని అద్దలోపే గగన్ ఫోను మోగింది. ఉలిక్కపడి చూసింది అతన్ని. కంటిన్యూ అని నవ్వుతున్నాడు అతను మరింత అందంగా. ధైర్యం చాలలేదు ఆమెకి. అని తల అడ్డంగా ఊపేసింది ధరణి. ఆమె మెడ కింద చేతిని వేసి ఆమె ముఖాన్ని దగ్గరికి లాక్కున్నట్టుగా జరిపి ఇచ్చేయ్ అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు అతను. పెద్ద పెద్ద కళ్ళతో అతన్నే చూస్తూ మెల్లగా తల అడ్డంగా ఊపింది ధరణి. అతను అడ్డంగా తల ఊపుతూ కళ్ళతోనే ఇవ్వమన్నట్టు సైగ చేశాడు. ఆమె అంతగా అతనికి దగ్గరికి రావడం అతనికి చాలా ఇష్టం. అతని మెడ చుట్టూ అల్లుకున్న ఆమె చేతిని తీసి అతని కళ్ళకు అడ్డుపెట్టింది. ఆ చేతిని తీసివేశాడు అతను వెంటనే. ప్లీజ్. గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవులు చిన్నగా కదిపింది. ఆమె చేతిని తీసుకుని అతని కళ్ళకి అడ్డు పెట్టుకున్నాడు గగన్. ఇంతకు ముందు ఆత్రంగా ఆరాటంగా ఎందరో అమ్మాయిలను ముద్దు పెట్టుకున్నారు. ఆవేశం తప్పితే ఆ ముద్దులో ఒక్కసారి కూడా అతనికి ఫీల్ లేదు. మొదటిసారి ధరణి చిరుస్పర్శకే అతనిలో గిలిగింతలు పుడుతున్నాయి. ఆ చిన్ని స్పర్శకి అతను ఎంతగానో తపించిపోతున్నాడు. మెల్లిగా అతని పెదవుల మీద ఆమె పెదవులు నిలిపింది ధరణి. ఆమె నడుము చుట్టూ పట్టు బిగించి ముద్దులో గాఢత పెంచుతూ ఆమెతో పాటు బెడ్ మీద వెనక్కి వాలాడు గగన్. మోగుతున్న అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేశాడు. ఆమెను మాత్రం వదల్లేదు అతను. బెడ్ లాంప్ వెలుతురులో పుత్తడి బొమ్మలా ఉంది ఆమె. ఆమెను బెడ్ మీదకు చేర్చి ఆమె పైకి చేరాడు అతను. మెల్లిగా ఆమె పెదవులని వదిలి ఆమె ముఖం వైపు చూశాడు అతను. అతను ముద్దు తాలూకా భారంగా ఊపిరి పీల్చుకుంటూ సంతృప్తిగా కళ్ళు మూసుకుని ఉంది ధరణి. ఆమె పెదవుల మీద మరొక్కసారి ముద్దు పెట్టి ఆమె కంఠం మీదుగా వెళ్ళిపోతున్నాడు అతను. అతని జుట్టులోకి వేలు పోనిచ్చింది అతని ప్రేమ తాకిడికి కష్టమనిపించి. ఆమె నాభి దగ్గర చీర పక్కకు తొలగించి పెదవులతో ఎన్నో రాతలు రాశాడు. ఆమె నిట్టూర్పులు ఆ గది అంతా పాకాయి. ఆమె నాభి లోతులు కొలిచే పని శ్రద్ధగా చేస్తుంటే ఊపిరి ఆడలేదు ధరణికి. అప్రయత్నంగా అతని షర్టు కాలర్ పట్టుకుని మీదకు లాక్కుంది ఆమె. ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్న బంధనాలు తొలగించి ఆమెను తనలో కలిపేసుకున్నాడు అతను. అలిసిన తనువుతో అతనిని చుట్టుకొని కళ్ళు మూసేసుకుంది ఆమె. కొంత సమయం తర్వాత ఫ్రెష్ అవడానికన్నట్టు మెల్లిగా దూరం జరుగుతుంటే అతను వదల్లేదు.
వెంటనే వచ్చేస్తా సున్నితంగా ఆమె నడుము చుట్టిన అతని చేతిని విడిపించుకుంది ధరణి. వదిలి మరోవైపు తిరిగి పడుకున్నాడు అతను. చీర చుట్టుకుని వెళ్దాం అనేలోపు ధరణి ఫోన్కి ఆగకుండా మెసేజ్ వస్తున్నాయి. తర్వాత చూద్దామనుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. ఆమెకి అంటూ ప్రైవేట్ స్పేస్ ఉండడానికి ఆమె ఫోన్ అతను పట్టించుకోడు. ఆమె లేనప్పుడు అవసరమైతే తప్పితే. ఆమె బయటికి వచ్చేసరికి అతను కళ్ళు మూసుకుని ఉన్నాడు. అతని పక్కన పడుకొని అతని వైపు చూసి చిరునవ్వుతో అతని తల నిమిరి పదే పదే మెసేజ్ టోన్ వస్తున్న ఫోన్ని చేతుల్లోకి తీసుకుంది ధరణి. మెసేజ్ ఓపెన్ చేసింది. అందులో గగన్ అంజు ముద్దు పెట్టుకుంటున్న సీన్, ఆ తర్వాత అంజు అతని దగ్గర అవ్వాలనుకుంటూ అతని చేతులు నడుము చుట్టూ వేయించుకుంటున్న సీన్, అంజు చీర పవిట తీస్తున్న సీన్ కళ్ళ ముందు కనిపించగానే విరక్తి వచ్చి ఏదో తెలియని భయంతో గగన్ని అంజుతో ఊహించుకోలేక చేతిలో ఉన్న మొబైల్ వదిలేస్తూ చిన్నగా అరిచింది ధరణి. ఆమె అరుపులకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు గగన్. ఆమె శరీరం అంతా చెమటలు మొదలయ్యాయి. ఏమైంది అంటూ వికారంగా ముఖం పెట్టుకున్న ధరణిని చూసి వెంటనే లేచి కూర్చుని ధరణి అంటూ ఆమె చెంప మీద తట్టాడు. సెల్ ఫోన్ నుండి అతని వైపు కళ్ళు తిప్పింది. ఆమె కళ్ళలో భావం అతనికి అర్థం కాలేదు. భయపడిందేమో అనుకున్నాడు. కానీ ఇంకా ఏదో ఉంది అనిపించింది గగన్కి కూడా. ఏమైంది ధరణి, ఎందుకలా అరిచావు అని అడిగాడు గగన్. ఆటోమేటిక్గా ధరణి చూపులు మొబైల్ వైపు మళ్ళాయి. ఆమె చూపు తిప్పిన వైపు చూశాడు గగన్. అక్కడ సెల్ ఫోన్ కనపడగానే చేతిలోకి తీసుకున్నాడు అతను. అందులో రన్ అవుతున్న వీడియో చూసి అతను షాక్ అయిపోయాడు. వెంటనే తల తిప్పి ధరణి వైపు చూశాడు గగన్. గగన్ వైపు చూసింది ధరణి. అతని కళ్ళలో ఈసారి కంగారు చూస్తోంది తను. ఆమె తప్పుగా అనుకుంటుందేమోనని భయపడ్డాడు గగన్. ఆమె అతని గురించి అలా అనుకుంటే అతను భరించలేడు. ఇంతకుముందు గగన్కి ఇప్పటి గగన్కి చాలా తేడా ఉంది. ఇంతకుముందు అతను ఎవరినీ లెక్క చేయడు. ఇప్పుడు కూడా అతను ఎవరినీ లెక్క చేయడు. కానీ ఆమె మనసులో 1% నెగటివ్ ఫీలింగ్ కూడా అతను తట్టుకోలేడు, తీసుకోలేడు. ఎవరికైనా అతను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకోడు. కానీ ఇప్పుడు ధరణికి ఏం జరిగిందో చెప్పాలి అనుకున్నాడు గగన్. ధరణి, అసలు ఏం జరిగిందంటే అంటూ అతను చెప్పబోతుంటే అది నిజం కాదు కదా అని వణికే గొంతుతో అడిగింది ధరణి.
కొంత నిజం, కొంత అబద్ధం అని అన్నాడు గగన్. వణుకుతున్న చేతిని అతని హృదయం మీద పెట్టి, ఇక్కడ ఇక్కడ ఉంది నేనే కదా అని గద్గద స్వరంతో అడిగింది ధరణి. అవును అన్నట్టు అతను తల ఊపాడు. ఆమె మనసులో భారం దిగి పోయినట్టు అనిపించింది ధరణికి. వెంటనే గగన్ మీదకు చేరి అతన్ని గట్టిగా హత్తుకుంది ధరణి. ఇది చాలు, అదంతా అబద్ధమని అంజుని తిట్టి పడేశాను. మీరు ఎలాంటి వారో నాకు తెలుసు. మీ మీద నాకు నమ్మకం ఉంది. మీకు నేనంటే చాలా ఇష్టం. ఆ విషయం మీ నోటితో చెప్పకపోయినా మీరు చూపించే ప్రేమలో నేను అర్థం చేసుకోగలను. మీ ప్రేమ తప్ప నాకు ఇంకేం అక్కర్లేదు. మీరు తప్ప నాకు ఎవరు ఉన్నారు? మీరు లేకపోతే నాకు జీవితమే లేదు అంటూ ఆమె ఉద్వేగంగా చెప్పుకుంటూ పోతోంది. ఆమె కంటిలో నుంచి కన్నీరు నెమ్మదిగా వస్తున్నాయి. ఆమె తల మీద చేతిని వేసి నిమురుతూ మరొక చెయ్యి ఆమె చుట్టూ వేశాడు గగన్. ఈసారి ఆమె కన్నీళ్లు అతనికి చిరాకు కంగారు తెప్పించలేదు. అతని కోసం ఆమె పడుతున్న ఆరాటం, అతని మీద ఆమె పెంచుకున్న నమ్మకం, అతనంటే ఆమెకి ఎంత ప్రేమో అవి తెలియజేస్తున్నాయి. గగన్ నుంచి కొంచెం దూరం జరిగి మణికట్టుతో కళ్ళు తుడుచుకుంది ధరణి. మీరు ఆ అంజుకి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. తనెన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసినా నా మనసు పొల్యూట్ చేయలేదు అని చెప్పండి. మీ మీద నాకు నమ్మకం పోదని చెప్పండి అని గగన్ వైపు చూసి, నేనేదైనా అనుకున్నాను అని కంగారు పడ్డారా? మీ గురించి నాకు తెలుసుగా, మీరు ఆ విషయం వదిలేయండి అంటూ అతని చెంపల కింద చేతులు వేసి మోకాళ్ళ మీద కూర్చుని అతని నుదుటిన ముద్దు పెట్టుకుని అతని తలని తన హృదయానికి హత్తుకుంది ధరణి. ఉద్వేగంతో ఆమె ఏమి మాట్లాడుతుందో, ఆమె ఏమి చేస్తుందో పట్టించుకునే స్థితిలో ధరణి లేదు. అప్పటి వరకు ట్రాన్స్లో ఉన్న గగన్ తేరుకున్నాడు. తృప్తిగా అనిపించింది గగన్కి. ధరణిని తన లైఫ్లోకి తీసుకుని వచ్చిన మాలవికకి మనసులోనే thanks చెప్పుకున్నాడు గగన్. గగన్తో పాటు వెనక్కి వాలి అతన్ని తన హృదయం మీద పడుకోబెట్టుకుని అతని తలని నిమురుతోంది ధరణి. అతని ఫ్రెండే ఇలా చేస్తుందని దిగులుగా ఉన్నాడేమో అని అతనికి ఓదార్పుగా మారింది ధరణి. ధరణి ఎట్టకేలకి ఆమె మాయాజాలం నుంచి అతను బయటపడ్డాడు. ఇప్పుడు మీరేమీ మాట్లాడొద్దు, ఇప్పటికే ఆలస్యమైపోయింది, ఇక నిద్రపోండి అని మెల్లిగా మందలించి మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది ధరణి. ఆమె ఒక చెయ్యి అతని వీపు మీద ఉంటే మరొక చెయ్యి అతని చుట్టూ ఉంది.
మెల్లిగా అతని చుట్టూ ఉన్న ఆమె చేతులు తీసి ఆమె పక్కన పడుకుని ఆమెని ఆరాధనగా చూస్తూ నవ్వుకుంటున్నాడు అతను. అతనికి అతను కొత్తగా విచిత్రంగా కనబడుతున్నాడు ఆ సమయంలో. ఈ ఫీలింగ్ ఏంటి, కొత్తగా ఉంది, బాగుంది అని మనసులో అనుకుని నవ్వుకుంటూ ధరణి మీద ఆమె పెదవుల మీద అదర సంతకం చేశాడు. ఇంకా కలవరంగా ఉన్న ఆమె మోముని చూసి ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా టక్కున లేచి బెడ్ మీద ఎక్కడో పడిన ధరణి మొబైల్ వెతికి చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. మొబైల్ ఓపెన్ చేసి ఫొటోస్ వచ్చిన నంబర్ అతను ఓపెన్ చేశాడు. అంజు సీన్ ఎప్పుడో అయిపోయింది. అతనికి భయపడి ఇంకెప్పుడు ఇలా చేయలేదు. మరి ఎవరు చేసి ఉంటారు? అంతేకాకుండా అంజలి ఫోన్ నెంబర్ ద్వారా ధరణిని ట్రాప్ చేయాలని చూస్తున్నారు అని గగన్కి అర్థమైంది. ఆలోచించి కనపడకుండా దాక్కున్న ఆ వ్యక్తి ఎవరా అని అతన్ని కనుక్కోవడానికి ఎలాంటి చిన్న క్లూ కూడా దొరకడం లేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. కానీ ఆ వ్యక్తి త్వరలోనే దొరికేస్తాడని గగన్కి అర్థమైంది. అంజు అతని దగ్గర ఉందా అని అనుమానం కూడా వచ్చింది. అలా జరిగి ఉండదు అనుకున్నాడు గగన్. ఖచ్చితంగా ధరణి వైపు నుంచి వస్తున్నాడతను. ధరణి ద్వారానే ఎవరో ఏంటో బయటపడతారు. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు గగన్. ఉపయోగం లేదు. ట్రేస్ చేయించడానికి ట్రేస్ చేసినా ఉపయోగం లేకపోయింది. అతనంతటా అతను బయటకు వచ్చే మార్గం కోసం గగన్ ఆలోచిస్తూనే ఉన్నాడు. దేవ్ పెళ్లికి వెళ్లే ముందు రోజు వరకు గగన్తో పాటు ఆఫీస్కి వెళ్ళింది ధరణి. ఆ వ్యక్తి ధరణిని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఇద్దరి కోసం ఫుడ్ ఆర్డర్ పెట్టాడు గగన్. అది చూసి అయ్యయ్యో అంది ధరణి. ఏమైంది అని ఫోన్లో నుంచి తల ఎత్తి ఆమె వంక చూశాడు గగన్. మీకు ఆ రోజు కొరియర్ వచ్చింది, ఆ బాక్స్ ఇంట్లోనే ఉంది అని అంది ధరణి ఏదో గుర్తుకొచ్చినట్లుగా. నా కోసమా అంటూ అయోమయంగా చూశాడు అతను ఆమె వంక. హా, మీకోసమే, మీరేదో ఆర్డర్ పెట్టారంట కదా అని అంది అతన్నే చూస్తూ ధరణి. లేదే, నేనేం పెట్టలేదే అని అనుకుంటూ ఎప్పుడొచ్చింది అని ధరణిని చూస్తూ అడిగాడు గగన్. ఏ రోజో ధరణి వివరంగా చెప్పింది. ఏముందందులో, నేను చూడలేదు అని అంది. నేను ఏది ఆర్డర్ పెట్టలేదు, పొరపాటున వచ్చి ఉంటుంది, రిటర్న్ చేద్దాం అని అన్నాడు గగన్. సోఫాల నుండి లేచి అతని దగ్గరికి వచ్చింది ధరణి.
లేదండి, మీకోసమే వచ్చింది. ఒకసారి గుర్తు చేసుకోండి, మన ఆఫీస్ స్టాఫ్లో ఒక అతను తెచ్చి ఇచ్చాడు అని అన్నది ధరణి. గగన్ బ్రుకుటి ముడిపడింది. ఎవరిచ్చారు అని అడిగాడు. తెలియదు, మన ఆఫీస్ స్టాఫ్ అని చెప్పాడు అని అన్నది ధరణి. క్యాబిన్ వరకు వచ్చాడా? నువ్వే వెళ్ళి తీసుకున్నావా అని అడిగాడు గగన్. నేను ఇక్కడికి రమ్మని చెప్పాను, అతను వచ్చాడు ధరణి అయోమయంగా చెప్పింది. హో షిట్ అంటూ అతను కంతలు నొక్కుకున్నాడు. ఏమైంది అని అతని చేతిని పట్టుకుని గాబరాగా అడిగింది ధరణి. అప్పుడు కొంచెం కుదుటపడి, ఓ అదా, అందులో డాడీ కోసం వాచ్ ఆర్డర్ చేశాను, అదే ఉండి ఉండొచ్చు అని అన్నాడు అతను సర్దుకొని. అవునా, పర్లేదు, అది నా దగ్గరే ఉంది, మన ఇంట్లోనే అని అంది ధరణి. ఆమెను చూసి నవ్వు నటించాడు అతను. అతను నవ్వగానే ధరణి రిలాక్స్ ఫీల్ అయి, నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంటూ పర్సనల్ రూమ్ వైపుకి నడిచింది ధరణి. వెంటనే సీసీ ఫోటోస్ చెక్ చేశాడు. గగన్ క్యాబిన్ దగ్గర ఒక వ్యక్తి వచ్చాడు. అతను ధరణిని ఇంటెన్స్డ్గా చూడడం, ధరణి వెనుకగా వెళ్ళడం చూసి గగన్ దవడ బిగుసుకుంది. ఇంత చేసినా అతని ఫేస్ కనబడలేదు. కాప్ ఉంది తలకి. అతని క్యాబిన్ దగ్గరికి వచ్చే ధైర్యం అతని ఆఫీస్ స్టాఫ్ ఎవరూ చేయరు. అతని ఆఫీస్లోని ఎవరో హెల్ప్ చేసే ఉండాలి, లేకపోతే కొత్త ఆఫీస్లో జాయిన్ అయి ఉండాలి. సాయంత్రం, ధరణి నువ్వు ఇంటికి వెళ్ళిపో, నాకు కొంచెం పనుంది అని అన్నాడు గగన్. పర్లేదు, నేను వెయిట్ చేస్తాను. నేను ఏదో పని చేస్తున్నట్టుగా మీరు అనిపించడం తప్పితే ఏం లేదు, ఇక్కడ వచ్చి ఊరికే కూర్చుంటున్నాను అని ముఖం నల్లగా పెట్టుకుంది ధరణి. నేను బయటకు వెళ్తున్నాను ధరణి, అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను అని అన్నాడు గగన్. సరే అని అంది ధరణి. డ్రైవర్ వస్తాడు పదా అంటూ డ్రైవర్కి కాల్ చేసి కార్ రెడీగా పెట్టమని చెప్పాడు గగన్. తర్వాత ఇద్దరు గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చారు. టేక్ కేర్ అంటూ ధరణికి చెప్పి కార్ ఎక్కడా ఆపకుండా నేరుగా ఇంటికి తీసుకెళ్ళి మేడంని దించేయి అని అన్నాడు గగన్. అలాగేనని తల ఊపాడు డ్రైవర్. ఇంటి వైపుకు బయలుదేరింది ధరణి. స్టాఫ్ అంతా ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళిపోతున్నారు. సెక్యూరిటీ గార్డ్స్ ఒక వ్యక్తిని తీసుకొచ్చి గగన్ ముందు పడేశారు. టేబుల్ మీద కూర్చొని ఆ వ్యక్తిని సూటిగా చూస్తున్నాడు గగన్. సార్ ఏమైంది? నన్ను ఎందుకు బలవంతంగా తీసుకుని వచ్చారు? భయపడుతూ అడిగాడు ఆ వ్యక్తి. గగన్ కళ్ళు చిన్న చేసి చూశాడు. భయంగా చూశాడు గగన్ని. టేబుల్ దిగి అతని దగ్గరికి వచ్చి, సెక్యూరిటీని బయటకు వెళ్ళమని సైగ చేశాడు గగన్. వాళ్ళు వెళ్ళిపోయాక నీ పేరు అని అడిగాడు గగన్ సూటిగా. విజయ్ సార్ అని అన్నాడు. అలాగే వెనక్కి వెనక్కి జరుగుతూ చెప్పాడు. కొత్తగా జాయిన్ అయ్యావు కదా అని అడిగాడు గగన్. అవును అన్నట్టు తల ఊపాడు. ఆ రోజు నువ్వు స్టెప్స్ ఎక్కి నా కేబిన్ వైపు కనిపించావు, అవును కదా, ఎందుకు వచ్చావు అసలు అని అడిగాడు గగన్. కొత్తగా జాయిన్ అయ్యాను కదా సార్, ఆఫీస్ చూస్తున్నా అని అన్నాడు ఆ వ్యక్తి. అతని కళ్ళు అబద్ధం అని గగన్ కనిపెట్టేశాడు. అంటే నువ్వేం చేయలేదు అన్నమాట అని అడిగాడు గగన్. నాకేమీ తెలియదు సార్, నేనేం చేయలేదు. ఆ రోజు మేడం గారు పడిపోతుంటే పట్టుకోబోయాను అంతే, ఆలోపు మీరు వచ్చేశారు అని చెప్పాడు అతను. ఓకే సరే వెళ్ళు అని అనగానే వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సడన్గా కారు టైర్ పంక్చర్ అయింది. ఏమైంది అని అడిగింది ధరణి. చూస్తాను మేడం అని కారు దిగి చెక్ చేసి టైర్ పంక్చర్ అయిందని చెప్పాడు డ్రైవర్. ఇప్పుడు ఎలా అని అడిగింది ధరణి. పక్కనే మెకానిక్ షాపు ఉంది మేడం, స్టెఫ్నీ కూడా లేదు మేడం అని చెప్పాడు అతను భయపడుతూ. మెకానిక్ షాపు ఉంది అంటున్నావు కదా, వెళ్ళిరా అని అంది ధరణి. మేడం సార్కి అని నసిగాడు డ్రైవర్. గగన్కి తెలిస్తే చంపేస్తాడు అని అతనికి తెలుసు, అందుకే భయపడుతున్నాడు. చెప్పన్లే నువ్వు వెళ్ళు, ఆయన కోప్పడతారు లేటైతే అని అంది ధరణి. ఊపిరి పీల్చుకుని వెళ్ళాడు డ్రైవర్. కారులో ఒకటే కూర్చుని విండో నుంచి వచ్చేపోయే వాహనాలను గమనిస్తూ బయటకు చూస్తోంది ధరణి. హెల్ప్ హెల్ప్ అని ఎవరో అరుస్తున్నట్టు వినిపించడంతో ఆమె కారు దిగింది. కారుకి వెనుక కాస్త దూరంలో బైక్ పక్కన పడిపోయి ఒక వ్యక్తి కనిపించాడు. కంగారుగా అతని దగ్గరికి పరిగెత్తింది ధరణి. తలకి దెబ్బ తగిలి అరుస్తున్నాడు ఆ వ్యక్తి నొప్పితో. బైక్ పక్కన రక్తం కనబడగానే కాళ్ళు చేతులు ఆడలేదు ధరణికి. ఒకవైపు తల తిరుగుతున్నట్టుగా అనిపించింది ఆ రక్తాన్ని చూస్తుంటే ఆమెకి. భయంతో చెమటలు పట్టేశాయి ధరణికి. అంతలోనే డ్రైవర్ రావడంతో డ్రైవర్ని గట్టిగా కేక వేసి పిలిచింది ధరణి. త్వరగా కారు తీ. అతను దగ్గరికి రాగానే ధరణి అరిచింది. మేడం టైర్ మార్చడానికి టైం పడుతుంది మేడం అని అన్నాడు అతను. సరే నువ్వు పని చూడు అంటూ డ్రైవర్ని కారు దగ్గరికి పంపి అతని దగ్గరికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో నుంచి బాటిల్ తీసి అతని ముఖం మీద నీళ్లు చల్లింది ధరణి.
నొప్పితో అరుస్తూ ఉన్నాడు అతను. అతను ధరణి వైపు తిరగగానే గగన్ కోసం కొరియర్ బాక్స్ ఇవ్వడానికి వచ్చిన వ్యక్తి అని ధరణి గుర్తుపట్టింది. గగన్ ఆఫీస్ స్టాప్ అయ్యేసరికి ఇంకా తొందర చేసింది డ్రైవర్ని ధరణి. అప్పటి వరకు ఎవరో ఏంటో వాళ్ళ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి అనుకుని ఆమె భయపడింది. ఎంతోమందిని లిఫ్ట్ అడిగినా ఎవ్వరూ హెల్ప్ చేయలేదు ఆమెకి. కాళ్ళు చేతులు ఆడలేదు ధరణికి. మోకాళ్ళ మీద రోడ్డు మీద కూర్చొని అతని చెంప మీద తడుతూ పిలుస్తోంది ధరణి. కాసేపటికి డ్రైవర్ టైర్ మార్చి అతని కారులో కూర్చోబెట్టాడు ధరణి తొందర చేయడంతో. గగన్ ఏమంటాడో ఏమోనని భయపడుతూనే ఉన్నాడు డ్రైవర్. ఆ వ్యక్తి ధరణి భుజం మీద తల వాల్చాడు. ధరణికి ఇబ్బందిగా అనిపించినా ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని పక్కకు జరపలేక వీలైనంత త్వరగా హాస్పిటల్కి వెళ్ళమని డ్రైవర్తో చెప్తూనే ఉంది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ మధ్య నేను ఎంత లేట్ అయినా, అంటే మీకేం లేట్ కావట్లేదు అనుకోండి, నాకన్నమాట టైం సెట్ చేసుకుని దాదాపు పెద్ద ఎపిసోడ్స్ ఇస్తున్నా. నా ఈ చిట్టి కష్టాన్ని గుర్తించి మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends please. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.